ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశర్షిభ్యో మహభ్యో నమో గురుభ్యః. నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఈరోజు సమాధి సిద్ధించిందని మనకెట్లా తెలియాలి, ధ్యానం సిద్ధించిందని మనకెట్లా తెలియాలి, యోగ సాధన సిద్ధించిందని మనకెట్లా తెలియాలి, మంత్రజపం సిద్ధించిందని మనకెట్లా తెలియాలి? ఈ యోగసిద్ధి, జ్ఞానసిద్ధి, సమాధి సిద్ధి, మంత్రసిద్ధి ఎట్లా కలిగిందని మనం ఎలా గుర్తించాలి? పూర్వం ఎవరైనా ఇటువంటి సాధనలు చేసి సిద్ధి పొందారా అనేటువంటి అంశాలపైన మనం ప్రస్తావన చేద్దాం. మంత్రసిద్ధులు ఎవరైనా ఉన్నారా అంటే గురుదేవులు రామకృష్ణ పరమహంస ధర్మపత్ని అయినటువంటి శారదామాత మంత్రసిద్ధిని పొందినది. ఆమె అల్లంత దూరంలో పోతూ ఉంటే ఆమె వెనకాల ఒక ధ్వని వచ్చేది, ఓంకార ధ్వని. అది ఆనాటి కాలంలో తమ శిష్యులే అమ్మ శారదామాత యొక్క జీవిత చరిత్ర యందు రసింపబడింది, తెలపబడినది. మంత్రసిద్ధి పొందినటువంటి వాళ్ళు ఎందరో మన మహాత్ములు ఉన్నారు. వారిలో పంచాక్షరీ మంత్రాన్ని సిద్ధింపజేసుకున్నటువంటి వాళ్ళు వశిష్ఠ మహర్షి, అలాగే వాల్మీకి మహర్షి ఆదికవి కాగలిగినాడు. మీ అందరికీ తెలియదని కాదు కానీ మళ్ళా గుర్తు చేస్తున్నాను. వాల్మీకి మహర్షి మంత్రముతోనే మరా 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 అనే మంత్రాన్ని అక్షరలక్షలుగా జపించి మంత్రసిద్ధుడై ఆదికవి కాగలిగినాడు. అలాగే శబరి శ్రీరామ మంత్రాన్ని జపించి శ్రీరామ దర్శనాన్ని పొందగలిగింది, రామచంద్ర ప్రభు యొక్క దర్శనాన్ని పొందగలిగినది. అలాగే మంత్రసిద్ధులు ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో ఉన్నారు. మంత్రము సిద్ధించిన తర్వాత మిగిలేదేమి? ధ్యేయ వస్తువుగా మిగిలిపోతారు. ధ్యానం చేసినా, యోగం చేసినా, జపం చేసినా, ప్రార్థనలు చేసినా, యోగాభ్యాసం చేసినా ఇందుకు కారణమేమి? దైవ సాక్షాత్కారమే కదా. అందుకని ధ్యేయ వస్తువుగా మిగిలిపోతారు. కొంతమంది ఏకాగ్రతలో అలా మిగిలిపోతారు. యోగం సిద్ధించిన తర్వాత వారికి యోగం పరోక్షంగా ఉంటుంది, ఆత్మవిచారణ లేని కారణం చేత అపరోక్ష అనుభవం కలగదు.
అపరోక్ష అనుభవం అనగా ఏమంటే మహావాక్యములు చెప్పినట్టుగా తన స్వానుభవములో అపరోక్షానుభూతి పొందడం. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనేటివి చతుర్విధ మహావేదములలో చెప్పబడిన మహావాక్యములు. ఈ మహావాక్యములు ఎవరైతే గురువు ద్వారా తెలియకుండా ఆత్మవిచారణ చేసుకోకుండా ఎవరైతే మంత్రజపం చేస్తారో వారికి ఇష్టదేవతా సాక్షాత్కారం కూడా కలుగుతుంది. అలా కలగనప్పుడు వారికి ఏకాగ్రత కలుగుతుంది. ఆ ఏకాగ్రత దేని మీద కలిగిందో తెలియదు. కొంతమంది నిద్రలేక వెళ్ళిపోతారు, అదే సత్యం అనుకుంటారు. కొంతమందికి ఆనందంగా ముందుకు వెనక్కు ఊగుతూ ఉంటారు నిద్రలో. కొంతమందికి మెడ పక్కకు వాలిపోతుంటుంది. ధ్యానము సిద్ధించినందుకు నిటారుగా శిలాప్రతిమ వలె నిశ్చలంగా మిగిలిపోవడమే సవికల్ప సమాధి. ఇటువంటి వారు ఎప్పుడైతే మనసు ఏకాగ్రత చెందినదో కేవలము తన ఇష్టదేవత ఒకే తలంపుతో ధ్యానము యోగము చేయగా చేయగా సవికల్ప సమాధి కలుగుతుంది. ధ్యానము యొక్క పరిపాక సమాధి, ధ్యానము యొక్క పరిపాకమే సవికల్ప సమాధి. సవికల్ప సమాధి యొక్క పరిపాకమే నిర్వికల్ప సమాధి. నిర్వికల్ప సమాధి సిద్ధించిందని మనం ఎట్లా తెలుసుకోవాలి? వారు శ్వాసల రహితమైపోతాయి. ఉచ్ఛ్వాస నిశ్వాసలు రేచక పూరిక కుంభకాదులు లేకుండా నిశ్చలం, తీసుకోవడం కానీ వదలడం కానీ ఉండదు. మనం చూసేటప్పటికి వాళ్ళు అచేతనంగా కనపడతారు, కానీ లోపల చేతనవంతమై ప్రాణవాయువు ఇడాపింగళల్లో నడవదు, సుషుమ్నాలో నడుస్తూ ఉంటుంది. అది లోపల శరీరానికి ఎంతవరకు అవసరమో అంత మేరకే శ్వాస లోపలనే నడుస్తూ ఉంటుంది. మామూలుగా అయితే ఒక ముక్కులో 8 అంగుళములు, ఒక ముక్కులో 12 అంగుళములు నడుస్తూ ఉంటుంది. ఇది ఈశ్వర నియతి. 15 నిమిషాలు ఎడమ ముక్కులోను, 15 నిమిషాలు కుడి ముక్కులోను, 15 నిమిషాలు సుషుమ్నాలో నడుస్తూ ఉంటుంది. ఇది భౌతికమైన వ్యవహార దశలో ఉన్నప్పుడు. అదే సమాధి స్థితిలో ఉన్నప్పుడు ఇడాపింగళలో నడవకుండా గాలి ప్రాణవాయువు సుషుమ్నాలో నడుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే సుషుమ్నాలో ప్రాణవాయువు నడిచి కిందనున్న అపానము పైనున్న ప్రాణము రెండు ఏకమైనప్పుడు నిర్వికల్ప సమాధి కలుగుతుంది. ఈ సమాధికి అత్యంత దగ్గర సాధన ఏమిటంటే ప్రాణాయామం. ప్రాణానికి ఏ విధమైన శరీరానికి అలసట లేకుండా ధ్యానయోగం సిద్ధిస్తే నిర్వికల్ప సమాధి సిద్ధించినట్లే. మరి ఇంకేదైనా ముఖ్యమైన సాధనలు ఉన్నవా అట్టి నిర్వికల్ప సమాధిని పొందడానికంటే మొట్టమొదట ఆహార నియమం కావాలి, ప్రతిరోజు అభ్యాసం కావాలి. అభ్యాసముతో పాటు సాత్విక ఆహారం కావాలి, సమయపాలన కావాలి. ఏకాంత ప్రదేశంలో చిన్న గుహలో కానీ చిన్న కుటీరం ఏదైనా పర్ణశాలలో కానీ దేవాలయంలో కానీ ఇట్లా కూర్చొని అభ్యాసం చేస్తూ మొదట పాలు అన్నం తీసుకోవాలి. కూరకు బదులు అరటిపండు తీసుకోవాలి. ఏదైనా మధురమైన పదార్థాలే తీసుకోవాలి. అయితే ఇవన్నీ అవకాశం ఉన్నవారు మాత్రమే తీసుకోవాలి. అవకాశం లేని వాళ్ళు ఏం చేయలేరు. ఇలా చేసినప్పుడు ఆసనం సిద్ధవుతుంది. ఆసనం సిద్ధి అయిన వెంటనే ధ్యానం సిద్ధిస్తుంది. ధ్యాన యోగంలో నిర్వికల్ప సమాధి కలుగుతుంది. ఈ నిర్వికల్ప సమాధికి ఇంకొక సూత్రప్రాయమైనటువంటి ఒక సాధన ఉన్నది. ఆకాశాన్ని భావించమంటాడు స్వామి వివేకానంద ఆసనాన్ని సిద్ధింప చేసుకోవడం కొరకు. వివేకానంద స్వాముల వారు రచించిన పతంజలి యోగ సూత్రాల్లో మీరు చూడగలరు. పాలన్నం తీసుకుంటూ ఆకాశాన్ని భావించేటువంటి వారికి తొందరగా ఆసనం సిద్ధి అవుతుంది అంటాడు. నిర్వికల్ప సమాధికి ప్రాణాయామం ఎంతో తోడ్పడుతుంది అంటాడు. స్వామివారు కఠినతరమైనటువంటి ప్రాణాయామం చెప్పడు. ఇది అటయోగము కాదు, మరి లయయోగము కాదు. వివేకానంద చెప్పినది వివేకముతో కూడుకున్నటువంటి ప్రాణాయామం. కొంతమేరకు రేచక పూరికాలు చేతులతో పట్టుకోకుండానే, బొటనవేళ్లతో పట్టుకోకుండానే ప్రాక్టీస్ చేయమంటాడు. ప్రాణవాయువును ముక్కులో వదిలేటప్పుడే ఆ నాసిక రంధ్రాలతో ప్రాక్టీస్ చేయంటాడు. ఇది సామాన్యమైన విషయం కాదు. అలా చేస్తూ ఉండగా అచిరకాలంలోనే నిర్వికల్ప సమాధి కలుగుతుందంటాడు. స్వామి వివేకానంద నిర్వికల్ప సమాధిని పొందారు. కాబట్టి ఈ నిర్వికల్ప సమాధి పొందడానికి ఈనాటి కాలంలో క్రియాయోగము చేయడం వల్ల ప్రాణశక్తిని మీదకు లాక్కుండేటువంటి ఒక సూక్ష్మం ఉన్నది అక్కడ. 36 క్రియలు చెప్తారు. ఆ 36 క్రియలు చేసేటప్పుడు మెల్లమెల్లగా పలుమార్లు పైనుంటి కిందకు, కింద నుండి పైకి ఆ సుషుమ్నాలో యోగి పరిభ్రమణింపజేస్తాడు. చేసినప్పుడు తొందరగా 3 ఏళ్లలోనే నిర్వికల్ప సమాధి కలుగుతుంది. నిర్వికల్ప సమాధి గొప్ప ధ్యేయం కాదు. ఆత్మానాత్మ విచారణతో సహజ నిర్వికల్ప సమాధి పొందాలి. ఏ ప్రక్రియలు లేకుండా ప్రశాంతమైన గదిలో కూర్చొని, మెత్తటి ఆసనం మీద సుఖాసనములో కూర్చొని ధ్యానయోగాన్ని అభ్యాసం చేసినట్లయితే నిర్వికల్ప సమాధి తనంతట తానుగా కలుగుతుంది. అలా కలిగినటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు మన భారతదేశంలో. కొంతమంది కఠినతర సాధనలు చేసి సిద్ధి పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. కొందరు సులభగ్రాహ్యంగా సులభముగా యోగాన్ని సిద్ధింపజేసుకున్నారు, ధ్యానాన్ని సిద్ధింపజేసుకున్నారు, మంత్రాలను సిద్ధింపజేసుకున్నారు. ఇవన్నీ కూడా వారి వారి గత జన్మ సంస్కారములే. కాబట్టి యోగ సాధనలన్నీ కూడా ఎంతో ప్రయాసతో కూడుకున్నటువంటివి. సరైన గురువులు లేకపోతే అపాయాన్ని కలిగిస్తాయి. నిర్వికల్ప సమాధి సిద్ధించిందని మనకెట్లా తెలియాలంటే సమయం పరిగణన లేక రాదు.
ఒక సంవత్సర కాలం ఉన్నాడు గడికోట పరమహంస. వీరిని కడపస్వామి అంటారు. వీరు రచించిన గ్రంథము జీవ బ్రహ్మైక్య రాజయోగం. 365 రోజులు సిటీ కెంపాపుర అగ్రహారంలో భువనేశ్వరి నగరు కడపస్వామి మఠం ఉంది. అక్కడ మేము కూడా వెళ్ళాము. దాదాపు ఒక 5 సంవత్సరములు అక్కడ ప్రవచనం చెప్పడం జరిగినది. అక్కడ ఆదరణ కలిగింది మాకు. కాబట్టి వారి యొక్క జీవిత విశేషాలన్నీ తెలుసుకున్నాం మేము. కాబట్టి ఈ హఠయోగము, రాజయోగము అన్నిటినీ సమన్వయపరిచి సమాధి స్థితిని పొందాడు. ఉపనిషత్తుల సారాన్ని కూడా గమనించాడు. 365 రోజులు భూగృహంలో తపస్సు చేశారు. ప్రప్రథమున 3 మాసములు తపస్సులో ఉన్నారు గడికోటలో. అక్కడ మేము కూడా వెళ్ళి దర్శించడం జరిగినది. కాబట్టి యోగ సాధన సిద్ధించిందని మనకెట్లా తెలియాలంటే నిర్వికల్ప సమాధే. సమయం పరిగణనలోకి రాకుండా పోవడము, ఒక సంవత్సర కాలం కానీ, 2 సంవత్సరములు కానీ, 3 సంవత్సరములు కానీ, చివరగా 10 సంవత్సరములు కానీ వారు సంకల్పించుంటారుగా, నేను పలానా టయానికి బయట రావాలని. వారికి త్రికరణ శుద్ధి కలిగింది. వారి వాక్కు అమోఘము. వారు ఏమి సంకల్పిస్తారో అదంతా నెరవేరిపోతుంది. తపోసిద్ధి కలిగింది కదా. కాబట్టి మనం రాత్రి ఎక్కడికైనా వెళ్ళాలి అని రాత్రి నిద్రకు ఉపక్రమించినప్పుడు గాఢంగా నిద్రపోతాం. ఎవరూ లేపకుండానే సూక్ష్మగ్రాహులుగా ఉండేవారికి వారు అనుకున్న టయానికి కళ్ళు తెరిచి చూస్తారు కదా. సంకల్పమే కదా మనల్ని ఆ నిద్ర నుండి బయటికి తీసుకొచ్చినది. అదే విధముగా సిద్ధపురుషులు, యోగ పురుషులు, యోగాన్ని సిద్ధింపజేసుకున్న వారు నిర్వికల్ప సమాధి నుండి బయటికి రావడం అనేది పెద్ద సమస్య కాదు. వారికి అవలీలగా ఎంతసేపు సమాధిలో ఉండాలనో అంతసేపు ఉండగలరు. ఎంతసేపు సమాధిలో ఉండకూడదో వారికి తెలుసు. వారికి మనం ఎట్లయితే నిద్రలేకి వెళ్ళి జాగ్రత్తకు వస్తున్నామో, యోగసిద్ధి కలిగినటువంటి వారికి నిర్వికల్ప సమాధి నుండి జాగ్రత్తకు మనం ఎట్లా నిద్రలోంటి మేలుకుంటున్నామో అంత ఈజీగా ఉంటుంది. ఇది యోగసిద్ధి. జ్ఞానసిద్ధి. జ్ఞానసిద్ధి కలిగినప్పుడు అభేద దర్శనం, జ్ఞానం అభేద దర్శనం, ధ్యానం నిర్విషయం మనః, ఆత్మస్వరూప చింతనం ధ్యానం. జగద్గురు శంకరాచార్యులు వారు ఉపనిషత్తుల్లో చెప్పిన విషయం. ఎట్లయితే మనము హఠయోగాలు చేసి ఎంతో కష్టపడి ఎంతో ఆయాసాన్ని పొంది ఎంతో అనారోగ్యాన్ని పొందారు కొంతమంది సాధకులు. ఉపనిషత్తులను పరిశీలన చేసినటువంటి వారికి పై చెప్పుకున్న సాధనలన్నీ కరతలామలకమైపోతాయి. నేను ఒకటి తక్కువ చేసి మరొకటి ఎక్కువ చేయడం కాదు. మన భారతదేశంలో అవతరించిన పుణ్యాత్ములంతా వచ్చే తరాల వారికి, వచ్చే సాధకులకు సులభమైన మార్గాన్ని చూపించారు, సులభమైన గైడ్ లైన్స్ ఇచ్చారు. అలాంటి వారే రామకృష్ణ పరమహంస, వివేకానంద, రామకృష్ణ పరమహంస లాంటి మహాపురుషులంతా కూడా సులభమైన మార్గాలను మనకు అందజేశారు. భగవాన్ రమణ మహర్షుల వారైతే వారు ఇంకే యోగ సాధనలు చెప్పలేదు. నీవెవరో తెలుసుకోమన్నారు, నీవు నీ సహజ స్థితిలో ఉండుము అన్నారు. అలాగే జగద్గురు శంకరాచార్యులు వారు కూడా ఈ ప్రస్థానత్రయం రాయడం దేని కొరకంటే సాధకులను ఉద్దేశించే 3 తరగతుల వాళ్ళు ఉంటారు. ఒకరికి శ్రవణ మాత్రేనా జ్ఞానం కలుగుతుంది, ఆ దశోపనిషత్తులు ఒకటే సరిపోతాయి. మరొకరికి శ్రవణంతో జ్ఞానం కలగదు, వారికి తర్కం కావాలి. శాస్త్రం ప్రవేశపెట్టిన తర్కం, శృతిని అనుసరించిన తర్కం, వితర్కం కాదు. వారికి శ్రవణ మాత్రేనా జ్ఞానం కలగనటువంటి వారికి 555 సూత్రములు బ్రహ్మసూత్రములు కావాలి. వాది ప్రతివాది, ఆత్మ అంటే ఇట్లా ఉంటుంది, ఆత్మకు రూపం లేదు, ఎందుకు లేదు, ధ్యానం చేశాము, ధ్యానం చేస్తే ముక్తి ఎందుకు కలగదు, ఆత్మ విచారణ చేస్తేనే ఎందుకు కలుగుతుంది, మరి ధ్యానం చేస్తే మరి ఉపాసన ఎందుకయింది అనేటువంటి మొదలుగా గల అంశాలన్నీ వాది ప్రతివాది రూపంలో మనకు అందజేస్తారు. మనకుండే సంశయాలన్నీ కూడా ముందు వాళ్ళు దూరదృష్టితో ఆలోచించి బ్రహ్మసూత్రాలను మనకు ఏర్పాటు చేశారు. 700 శ్లోకాలు నిధిధ్యాసనకు, అంటే అనుష్ఠానము గ్రంథం భగవద్గీత. ఈ 3 గ్రంథాలు మన భారతదేశంలో అత్యంత ప్రామాణికాన్ని సంతరించుకున్నవి. ఈ 3 గ్రంథాలు చెప్పే అంశమేమి? జీవ బ్రహ్మైక్య స్థితి. అది యోగ మార్గం గుండా కాదు. మరి ఇంకేమి? బ్రహ్మాత్మైక్యత్వ విజ్ఞానం. బ్రహ్మము ఆత్మ ఒకటేనని చెప్పి సూక్ష్మబుద్ధితో తాను పరిపూర్ణ పరబ్రహ్మమేనని సర్వాత్మ భావన పొందడం. కాబట్టి యోగ సాధన సిద్ధించేదానికి కొన్ని నియమాలు చెప్పుకున్నాం మనం. ఆహారం కూడా సమతుల్యమైన ఆహారం ఉండాలి, తేలికగా జీర్ణమయ్యే ఆహారం ఉండాలి, సారవంతమైన ఆహారం ఉండాలి, ఎక్కువ అలసట చేసేటువంటి పనులు ఉండకూడదు యోగ సాధన చేసేవారికి. వారికి తీర్థయాత్రలు కూడా కుదరదు. వాళ్ళు ఎక్కడైనా ఒక గురువు దగ్గర ఏకాంత ప్రదేశంలో ఉదయము సాయంత్రము క్రమము తప్పకుండా కనీసం ఒక గంటన్నా సాధన చేస్తే 3 సంవత్సరములకు నిర్వికల్ప సమాధి కలుగుతుంది. ఇంకా సూక్ష్మబుద్ధి గల వారికి మూడు మాసాల్లోనే నిర్వికల్ప సమాధి కలుగుతుందని మరి సీతారామాంజనేయ సంవాదములో సీతమ్మ వారు హనుమంతుల వారికి తారక యోగాన్ని బోధించే సందర్భంలో చెప్పారు. రామచంద్ర ప్రభువు హనుమంతుల వారికి బోధించింది సహజ అమనస్కం బోధించారు. కాబట్టి స్వామి మీరేమో చెప్తున్నారు, ఇన్ని మేము చేయగలమా, ఇన్ని చేయలేం కదా అని మీరు అడిగినట్లయితే ఇన్ని సాధనలు చేయని అక్కర్లేదు. ఆకలిగొన్న వారికి దేశంలో ఉన్న అన్నమంతా అవసరం లేదు, దపిగ్గొన్న వారికి సాగరములో జలమంతా అవసరం లేదు. ఎట్లాగైతే రమణ మహర్షుల వారు నేనెవరనేటువంటి తత్వాన్ని విడువకుండా పట్టుకొని బ్రహ్మసాక్షాత్కారాన్ని పొందారో, అలాగే వాల్మీకి మహర్షి ఎలాగైతే ఒక్క మంత్రాన్ని మరామరా అని జపించి ఎట్లయితే ఆదికవి కాగలిగినాడో మనకు ప్రబల నిదర్శనం. మనం వెతుక్కోని అవసరంలే. మనకు భారతదేశంలో మంత్రాన్ని జపించి సిద్ధి పొందిన మహాత్ములు ఉన్నారు, కీర్తన పాడి బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందిన వారు ఉన్నారు, అన్నమయ్య లాంటి వారు.
అలాగే రామదర్శనాన్ని పొందినటువంటి వారు త్యాగరాజ స్వాములు వారు ఉన్నారు. అట్లే గీత గోవిందాన్ని రచించినటువంటి భక్త జయదేవుడు అష్టపదులను రచించి కృష్ణ దర్శనాన్ని పొందిన వారు ఉన్నారు. కాబట్టి మనం తడువుకోని అవసరంలా, నమ్రతాభావనతో సూక్ష్మబుద్ధితో ఏదైనా ఒక్క సాధనే, ఒక్క గురువునే, ఒక్క గ్రంథాన్నే పట్టుకొని మనం ఆచరణ యోగ్యంగా చూసుకున్నట్లయితే పై చెప్పుకున్నవన్నీ కూడా సిద్ధించి ఈ జన్మలోనే సద్యోముక్తిని కానీ, అధికారి భేదాన్ని బట్టి క్రమముక్తిని కానీ పొందగలము. కాబట్టి జ్ఞానం సిద్ధించిందనే దాని గుర్తేమిటంటే జ్ఞానం అభేద దర్శనం, ఆధ్యాంతిక దుఃఖ నివృత్తి, పరమానంద ప్రాప్తి. ఎటువంటి దుఃఖమైన ఎటువంటి బాధలైనా చలించినటువంటి హృదయం, బుద్ధి స్థిరత్వం ఏర్పడుతుంది. దేహానికి కూడా సాక్షిగా ఉన్నాననేటువంటి ఎరుక కలుగుతుంది. ఎట్లాగైతే మహాత్మా గాంధీ మరణించే సమయంలో కూడా హే రామ్ అన్నారు, ఎట్లయితే ఆ భగవంతుడిని రాముణ్ణే తలశాడు. కాబట్టి జీవితంలో దేన్ని మనం అభ్యాసం చేస్తామో అది మరణకాలంలో కూడా అదే వస్తుంది. మన జీవిత దినచర్యలో రోజు ఏదైతే అనుకుంటామో స్వప్నంలో అదే వస్తుంది. మరణించే కాలంలో కూడా మన స్మృతి పదములో ఏదైతే ఉన్నదో వాసనారూపమై అదే మనకు గుర్తుకొస్తుంది. కాబట్టి ధ్యాన యోగము సిద్ధించినప్పుడు నిర్వికల్ప సమాధి కలుగుతుంది. ధ్యానం సిద్ధించిందని మనకెట్లా తెలియాలంటే 3 గంటల కాలం కదలకుండా మెదలకుండా ఉచ్ఛ్వాస నిశ్వాసలు కూడా ఆడుతున్నాయా లేదని తెలియకుండా సమయం తెలియనప్పుడు వారి శరీరం మీద ఏదైనా బల్లులు పాములు ప్రాకులాడినా కూడా వారికి స్పృహ లేకుండా పోతే అది ధ్యానం సిద్ధి కలిగినట్టు. కాబట్టి యోగం ఎప్పుడు సిద్ధించింది అంటే యోగం సిద్ధించడానికి ఉచ్ఛ్వాస నిశ్వాసలు లేకుండా పోవడమే. కాబట్టి జ్ఞానము సిద్ధించిందంటే సర్వము బ్రహ్మమయముగా తోయడమే, తన స్వరూపము తప్ప రెండోదిగా లేదు. తన స్వరూపం అనేటువంటి ఎరుక లేనప్పుడే ప్రపంచము తోస్తూ ఉంటుంది మనకు. స్ఫురణను మరిచినప్పుడే నామరూపాలు తోస్తూ ఉంటాయి. స్ఫురణగా మిగిలిపోవడం. ఎస్సైవ స్ఫురణం సదాత్మకం అసర్ధ కల్పార్థకం భాషతే అన్నారు దక్షిణామూర్తి స్తోత్రాల్లో దక్షిణామూర్తులు వారు. ఎస్సైవ స్ఫురణం సదాత్మకం అసర్ధ కల్పార్థకం భాషతే. స్ఫురణ లేని ఆత్మ, ఆత్మ లేని స్ఫురణ లేదు, ఎరుకు లేని ఉనికి, ఉనికి లేని ఎరుక లేదంటాడు. కాబట్టి ఇవన్నీ కూడా మనకు పట్టు వదలని విక్రమార్కునిలాగా సాధన అయితేనేమి, ధ్యానమైతేనేమి, యోగమైతేనేమి, మంత్రజపమైతేనేమి, ఇవన్నీ చేసుకున్నప్పుడు మనకు ఆత్మజ్ఞానం అనుభవానికి వస్తుంది, లేదా ఇష్టదేవతా సాక్షాత్కారం కలుగుతుంది. ఇక మంత్రసిద్ధి, మంత్రసిద్ధి కలిగిందని మనకెట్లా తెలియాలంటే, త్రికరణ శుద్ధితో మంత్రజపం చేసుకున్నప్పుడు మనం ఏది చెప్తే అది నెరవేరిపోతుంది. త్రికరణాలు శుద్ధి అవుతాయి. వాక్కు, మనసు, దేహము. మనం ఏది సంకల్పించినా అది నెరవేరుతుంది. అలా జీవించారు మన మహర్షులు. కాబట్టి ఏదంటే అది జరిగిపోతుంది. తొందరపడి ఎవరిని ఆవేశముతో ద్వేషించడం కానీ మరి శపించడం కానీ చేయకూడదు. ఇది మంత్రసిద్ధి కలిగినప్పుడు చేతిలో జపమాల జారిపోతుంది. నిద్రలేకి వెళ్ళినప్పుడు కూడా జపమాల జారిపోతుంది. అది కరెక్ట్ కాదు. నిద్రలేకి వెళ్లకుండా ధ్యేయ వస్తువుగా మిగిలిపోవాలి. ధ్యేయ వస్తువుగా మిగిలినప్పుడు చేతిలోని మాల జారిపోతుంది. ఏకాగ్రత కలిగిందని గుర్తించాలి. సమయము స్మృతిలేకి రాదు. కాబట్టి యోగసిద్ధి, మంత్రసిద్ధి, ధ్యానసిద్ధి, యోగసిద్ధి, జ్ఞానసిద్ధి ఈ అంశములపైన మనం మాట్లాడుకున్నాము. వీటన్నిటి యొక్క సారాంశము తాను పరిపూర్ణ పరబ్రహ్మమనే ఈ సాధనల వల్ల మనం తెలుసుకొని, నాయందు సాధన కానీ ధ్యానము కానీ యోగము కానీ లేవని అలా సిద్ధి పొందిన మహాత్ములే ఈనాడు గ్రంథములు రచించారు. అట్లా వాళ్ళు సిద్ధి పొంది రాసిన గ్రంథాలు వారికి ఎట్లయితే ఆత్మానుభవం కలిగిందో వారి రచనలు చదివేటప్పుడు మనకు కూడా హాయిగా మనసుకు ఏదో తెలియని ఆనందంగా ఉంటుంది. అవి సద్గ్రంథములు. సద్గ్రంథములు సద్గురువులు రచించినటువంటి సద్గ్రంథములు. కాబట్టి అటువంటి గ్రంథరాజనములను మనం అధ్యయనం చేసి ఇప్పుడే ఇక్కడే మనము పరబ్రహ్మ స్వరూపులమై పరమాత్మ స్వరూపులమై మిగిలిపోవడమే. హరి ఓం.